Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూసుకుందాము. నా కుమారులారా, తనకు పరిచారకులయుండి ధూపము వేయించుండుటకును, తన సన్నిధిని నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక చక్కటి వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. దేవుని పరిచర్యను చేయండి, అందులోనే ఆశీర్వాదం ఉందన్న వాగ్దానాన్ని చూస్తా ఉన్నాం. ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుని పని నువ్వు చెయ్యి, అశ్రద్ధ చేయకుండా చెయ్యి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. కొన్ని సందర్భాల్లో పరిచర్యలు చేయలేని బిడ్డలు మరి దేవుని సేవ చేస్తున్న వారికి మీరు సహకారంగా ఉంటూ, ఆ సేవకు మరి సహాయక సహాయకరంగా ఉంటూ, ఆ సేవ కొరకు మీ యొక్క అమూల్యమైన కానుకలు విత్తుతూ మీరు సపోర్ట్ చేసినప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఇక్కడ హిజ్కియా రాజు మరి దేవుని పరిచారకులైన లేవీలతో మాట్లాడుతా ఉన్నాడు, యాజకులతో మాట్లాడుతా ఉన్నాడు. హిజ్కియా ఒక గొప్ప రాజు. చాలా మంది రాజులు తనకంటే ముందు ఉన్నారు, కానీ హిజ్కియా లాంటి భక్తిపరుణ్ణి మనము చూడము. తన తండ్రి అయిన పితరుడైన దావీదు యొక్క చర్య ప్రకారము ఇతను కూడా తన తండ్రిని వెంబడిస్తూ చాలా భక్తిగా జీవించినాడండి. ఎంతో భక్తిని ప్రదర్శిస్తూ దేశాన్ని ఒక మంచి మార్గంలో పరిపాలిస్తున్న వ్యక్తి హిజ్కియా. దేశంలో ఒక మంచి రిఫార్మేషన్ తెచ్చినాడు, ఒక ఉజ్జీవాన్ని తెచ్చినాడు, దేవుని మందిరాన్ని నిలబెట్టినాడు, అక్కడ పాడైపోయిన విషయాలన్నిటిని కూడా బాగు చేయించినాడు. మరి అసహ్యకరమైన విషయాలన్నిటినీ, వస్తువులను బయట పడేసినాడు, దేశాన్ని దేవునిలో స్థిరపరిచినాడు. మరి దేవుని మరి యాజకులైన లేవీలను ఆయన స్థిరపరుస్తూ మరి లేవీలకు మరి దేవుని సేవ చేసే ఆ సేవకులకు హిజ్కియా చెప్తున్న మాట ఏంటంటే, నా కుమారులారా, దేవుని పరిచారకులారా, దేవుని మందిరంలో ధూపం వేయండి, తన సన్నిధిలో నిలుచుటకు దేవుడు మీకు భాగ్యం ఇచ్చినాడు, ఆ పరిచర్యను మీరు నమ్మకంగా చేయండి, దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి దేవుని సేవ విషయంలో అశ్రద్ధ చేయకుండా చక్కగా పని జరిగించండి అని చక్కటి బోధనలు చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హిజ్కియా కంటే ముందున్న రాజులు కొంచెం అటు ఇటుగా జీవించినారు, అంత భక్తిపరులుగా లేరు.
మరి యూదా రాజులన్నా పర్వాలేదు, కానీ ఇజ్రాయెల్ రాజులైతే మరి ఘోరంగా బయలుదేవతలను, అష్టరోతు దేవతలను, ఆయా దేవతలను ఆరాధిస్తూ చెదిరిపోయిన వారిగా ఉన్నారు. యూదా వారైతే భక్తిలో ఉన్నారు. ఎందుకంటే తమ పితరుడైన దావీదు యొక్క భక్తిని ఆ యొక్క రాజులు వెంబడించినారు. అది మాత్రమే కాకుండా మందిరం పట్ల వారు శ్రద్ధ కలిగి ఉన్నారు. యాజకులను స్థిరపరిచినారు, బలపరిచినారు. మరి యాజకులారా, దేవుని సేవకులారా, మీరు దేవుని సేవలో ఉండండి, అశ్రద్ధ చేయకండి, చక్కగా పరిచర్య చేయమని హిజ్కియా మరి తన యాజకులకు చెప్తా ఉన్నాడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా దేవుని పనిలో అశ్రద్ధ వద్దు, దేవుని కార్యాల్లో అశ్రద్ధ వద్దు, నమ్మకంగా ఉండు, పరిచర్యలో ఉండు, ప్రార్థనలో ఉండు, ప్రభును సేవించు. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. నీకున్న స్థితి మొదట కొద్దిగా అయినా సరే అది తుదకు మహాభివృద్ధి చెందుతుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. మరి నీ సేవ చేసే విషయంలో, అయా మందిరంలో ఉండే విషయంలో, దేవుని సేవకై సహకరించే విషయంలో, మరి తమకు కలిగిన వాటిని ప్రభా ఆయా అమూల్యమైన కానుకలను ప్రభుకి ఇచ్చే విషయంలో, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటూ పరిచర్యలో నమ్మకంగా ముందుకు సాగే కృప నీ బిడ్డలకు ఇవ్వండి. ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా దేవుని సేవలో సాగుతూ మొదట నీ రాజ్యమును నీతిని వెతికి మరి విస్తారమైన దీవెనలు పొందుకునే కృప నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.